హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో 2024 అక్టోబర్ నెలలోని ముఖ్యమైన రోజులు అలానే పండుగల గురించి అయితే తెలుసుకుందాము. ముందుగా 2024 అక్టోబర్ నెలలో 1వ తారీఖున మాస శివరాత్రి వచ్చిందండి. ఈరోజు మనకి 2024 అక్టోబర్ 2వ తారీఖు బుధవారం రోజు అమావాస్య. ఈ అమావాస్యని మహాలయ అమావాస్య అంటారు. అంతేకాకుండా భాద్రపద మాసం ఈ రోజుతో ముగిసిపోతుంది. ఈరోజు గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి, అలానే బతుకమ్మ పండుగ ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. 2024 అక్టోబర్ గురువారం 3వ తారీఖున ఆశ్వీజ మాసం అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఈరోజు విజయవాడలోని కనకదుర్గమ్మ వారి దేవీ శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. శరన్నవరాత్రి కలశ స్థాపన ఈరోజు మొదలవుతుంది. 2024 అక్టోబర్ శుక్రవారం 4వ తారీఖున చంద్రోదయం. అలానే ఈరోజు తిరుమలలోని శ్రీనివాసుని బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, ప్రారంభమవుతాయి. ధ్వజారోహణ కూడా ఈరోజు జరుగుతుంది. 2024 అక్టోబర్ 9వ తారీఖున మనకి సరస్వతి పూజ. ఈరోజు మూలా నక్షత్రం అండి. ఆయుధ పూజ కూడా ఈరోజు జరుపుకుంటారు. 2024 అక్టోబర్ గురువారం 10వ తారీఖున మనకి హస్తాకార్తె పూర్తయి చిత్తాకార్తె అనేది స్టార్ట్ అవుతుందండి. ఇది తెల్లవారుజామున 4:23 మొదలవుతుంది. 2024 అక్టోబర్ శుక్రవారం 11వ తారీఖున ఈరోజు రెండు తిథులు కలిసి ఉంటాయండి, అష్టమి, నవమి. ఈరోజు దుర్గాష్టమి, అలానే మహర్నవమి కూడా జరుపుకుంటారు. అలానే మహర్నవమి రోజు దేవి హోమాలు కూడా జరుగుతాయండి ఈరోజు. అంతేకాకుండా తిరుమలలోని శ్రీనివాసుని స్వర్ణ రథోత్సవం జరుగుతుంది. ఈరోజు బతుకమ్మ పండుగ కూడా జరుపుకుంటారు. 2024 అక్టోబర్ 12వ తారీఖున విజయదశమి పండుగ అంటే దసరా పండుగ అండి. ఈరోజు శమీ పూజ, దుర్గాదేవి ఉద్వాసన, అలానే శ్రీవారి తిరుమలలోని శ్రీనివాసుని శనివారాలు ముగుస్తాయి. బ్రహ్మోత్సవాలు కూడా ఈ రోజుతో ముగిసిపోతాయి. 2024 అక్టోబర్ 13వ తారీఖు ఆదివారం రోజున ఏకాదశి. 2024 అక్టోబర్ 14వ తారీఖున సోమవారం గోన పద్మనాభ ద్వాదశి అండి. ఈరోజు జరుపుకుంటారు. 2024 అక్టోబర్ మనకి 15వ తారీఖు మంగళవారం రోజున అశోక త్రిరాత్ర వ్రతం జరుపుకుంటారు. అదేవిధంగా విజయనగరంలోని పైడితల్లమ్మ తల్లి జాతర జరుపుకుంటారు. ప్రదోష వ్రతం కూడా ఈరోజు. 2024 అక్టోబర్ మనకి 17వ తారీఖున పౌర్ణమి అండి ఈరోజు. ఈ పౌర్ణమి రోజు మీరాబాయి జయంతి. ఈరోజు సూర్యుడు కన్యారాశి నుంచి తులారాశికి రాత్రి 9:26 సంక్రమణం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ పౌర్ణమిని గౌరీ పౌర్ణమి అంటారు. వాల్మీకి జయంతి కూడా ఈరోజేనండి. 2024 అక్టోబర్ మనకి 19వ తారీఖున శనివారం రోజు అట్ల తద్ది అండి ఈరోజు. 2024 అక్టోబర్ మనకి 20వ తారీఖు ఆదివారం రోజు ఈరోజు సంకటహార చతుర్దశి జరుగుతుంది. 2024 అక్టోబర్ 24వ తారీఖు గురువారం రోజు స్వాతి కార్తె పగలు 1:56 మొదలవుతుందండి. 2024 అక్టోబర్ 30వ తారీఖున మనకి మాస శివరాత్రి అనేది ఉందండి, బుధవారం రోజు. ఈరోజు మనకి ధనత్రయోదశి కూడా. ఈరోజు అమ్మవారిని, లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పూజించుకుంటారు. ధనలక్ష్మి పూజ అనేది కూడా ఈరోజు జరుపుకుంటారు. అంతేకాకుండా ఈరోజు నరక చతుర్దశి కూడా చేసుకుంటారండి. 2024 అక్టోబరు మనకి 31వ తారీఖున ఈరోజు దీపావళి అమావాస్య, అంటే ఈరోజు దీపావళి, అలానే మనకి దీపావళి అమావాస్య ఉన్న రోజున జరుపుకుంటాం కాబట్టి ఈరోజు దీపావళి అమావాస్య, దీపావళి పండుగ ఈరోజు. అదేవిధంగా ఈరోజు గుజరాతీయుల సంవత్సరాది కూడా జరుపుకుంటారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి కూడా ఈరోజేనండి. మనకి దీపావళి అనేది 5 రోజుల పండుగగా జరుపుకుంటాం కదండి. నరక చతుర్దశి, చతుర్దశి ఇలాగా మనకి అన్నీ ఉంటాయి కదా, భగిని హస్త భోజనం అని. ఇలా ఈ 5 రోజుల పండుగల్ని మనం ఈరోజు మొదటిదైతే ఈరోజు స్టార్ట్ అవుతుంది 30వ తారీఖున, తర్వాత 31 దీపావళి, ఇలా 1వ తారీఖున నవంబర్ నుంచి మళ్ళీ పండుగలు అనేవి స్టార్ట్ అవుతాయి. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. ఇవండి ఈ నెలలో అయితే ముఖ్యమైన రోజులు అలానే పండుగలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sri Lucky's Happy World. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.